శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. అనుకూల స్థితిలో మూడు శుభగ్రహాలు ఈ రాశుల వారికి మహారాజయోగం ప్రాప్తించబోతూ ఉంది. ప్రస్తుతం గురువు, బుధుడు, శుక్రుడు వంటి శుభగ్రహాలు అనుకూలతల కారణంగా ఆరు రాశుల వారిలో జనాకర్షణ బాగా పెరుగుతుంది. ఈ విధంగా జనాకర్షణ పెరగటం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూలతతో పాటు ఆదాయ వృద్ధికి, ఆర్థికాభివృద్ధికి కూడా అవకాశం ఉంటుంది. వీరు ఎక్కడ ఉన్నా, ఎందరిలో ఉన్నా ఆ వైబ్రేషన్స్ కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో దీన్ని మహారాజయోగంగా అభివర్ణిస్తారు. ప్రస్తుతం గురువు, బుధుడు, శుక్రుడు వంటి శుభగ్రహాల అనుకూలతల కారణంగా ఆరు రాశుల వారిలో జనాకర్షణ బాగా పెరిగిపోతుంది. ఈ విధంగా జనాకర్షణ పెరగడం వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూలతతో పాటు ఆదాయ అభివృద్ధి, ఆర్థికాభివృద్ధి కూడా అవకాశం ఉంది. మేషం, మిథునం, సింహం, తుల, ధనుస్సు, మకర రాశుల వారికి అనుకూలతలు బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశుల వారు ఎక్కడలో ఉన్నా, ఎందరిలో ఉన్నా ఆ వైబ్రేషన్ కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో దీనిని మహారాజయోగంగా వర్ణిస్తారు. దాదాపు మూడు నెలల పాటు ఈ రాశుల వారికి వెలిగిపోతూ ఉంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. సాధారణంగా చురుకుగా, చైతన్యవంతంగా ఉండే ఈ రాశి వారు ఈ యొక్క మూడు నెలల కాలంలో అనేక ఘన విజయాలను సాధిస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడైనందువలన ఈ రాశిలో పోరాట పటిమ, పట్టుదల, అంబిషన్ కాస్తంత ఎక్కువగానే వ్యక్తమవుతాయి. వీరు ఇతరుల పూర్తి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. వృత్తి ఉద్యోగాల్లో వీరి శక్తి సామర్థ్యాలు కొంత పుంతలు దొక్కుతాయి. పదోన్నతులు సంపాదించడం, ఆర్థికంగా అందలాలు ఎక్కడం వంటివి తప్పకుండా జరుగుతాయి. మిథున రాశి వారు సహజసిద్ధంగానే అనేక ప్రతిభ పాటవాలు కలిగి ఉండే రాశి వారికి బుధుడి అధిపతి అయినందువలన వీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా తమ ప్రతిభనే కాక తమ ప్రత్యేకతను కూడా నిరూపించుకుంటారు. కమ్యూనికేషన్, వాక్చాతుర్యము, హాస్యస్ఫూర్తికి మారుపేరైన ఈ రాశివారు ఏ వృత్తిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా అందరికంటే ముందుగా ప్రవృద్ధిలో చెందడము, అందలాలు ఎక్కడం జరుగుతుంది. ధన సంపాదనలో కూడా వీరికి అగ్రస్థానాన్ని చేరడం జరుగుతుంది. సింహరాశి వారు ఈ రాశికి రవి అధిపతి అయినందున వీరిలో అనుక్షణం చైతన్యము, చురుకుదనం వెల్లివిరుస్తాయి. సహజ నాయకత్వ లక్షణాల వల్ల ఎందరిలో ఉన్న వీరి ప్రత్యేక కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా ఆర్థికంగా కూడా వీరు అందరికంటే ముందుండే అవకాశం ఉంటుంది. వీరిలోని శక్తి సామర్థ్యాలు బాగా వెలుగులోనికి వీరిలో శక్తి సామర్థ్యాలు బాగా వెలుగులోనికి వచ్చి అన్ని విధాలుగా అందలాలు ఎక్కడం జరుగుతుంది.
తులారాశి వారు ఎవరినైనా తేలిగ్గా ఆకట్టుకోవడంలో, లౌక్యంగా వ్యవహరించడంలో, మాట చాతుర్యంలో ఈ రాశి వారికి మించిన వారు ఉండరు. వీరు ఎక్కడున్నా, ఏ రంగంలో ఉన్నా వీరి ప్రభావము కంపన ప్రకంపన వల్ల సృష్టిస్తాయి. ప్రశాంతంగా, నిబ్బరంగా, మృదుగా సమస్యలు పరిష్కరించడంలో ఘటకులైనందువల్ల వృత్తి ఉద్యోగాల్లో అతి తేలిగ్గా, అతి త్వరగా వృద్ధిలోనికి వచ్చే అవకాశం ఉంది. అతి సులువుగా డబ్బు సంపాదించడం చాలా ముఖ్యం అవుతుంది. ధనుసు రాశి వారు ఈ రాశి వారికి సాహసాలు చేయడానికి, రిస్క్ తీసుకోవడానికి చాలా ఇష్టం. ఈ రాశినాథుడైన గురువు యాంబిషన్ ప్రతిరూపము. ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా వీరికి ప్రసిద్ధి చెందుతారు. అదృష్టం త్వరగా విస్తరిస్తుంది. గురువు ఎంతగానో తోడ్పడతారు. ఎప్పుడు చూసినా ఉత్సాహంగా, చైతన్యవంతంగా ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు సాధించడానికి, ఆదాయపరంగా అందరూ ఎక్కడానికి కృషి చేసి సఫలీకృతులు అవుతారు. మకర రాశి వారు పట్టుదల, గట్టి ప్రయత్నానికి, అధిక శ్రమకు ప్రతిరూపాలే మకర రాశి వారు తాము అనుకున్న సాధించే వరకు దేనిని విడిచిపెట్టరు. ఈ రాశిలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. ఎవరికి ఇబ్బంది కలిగించకుండానే వృత్తి ఉద్యోగాల్లో పైకి రావడానికి, ఆర్థికంగా ముందంజ వేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశిలో పురోగతత్వం, దూరదృష్టి ఎక్కువ. వీరిలోని సానుకూల దృక్పథం వల్ల అతి తక్కువ కాలంలో అన్ని విధాల్లోనికి వృద్ధిని చెందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.